ఇప్పుడు చెప్పండి మీ సమస్యలు ఏంటి? నేనేం చేశానంటే ఇప్పుడు కొత్తగా మీ కుటుంబాలు చిన్నప్పటి నుంచి కూడా నువ్వు కష్టపడ్డావు, పిల్లలు ఒక లెవెల్కి వచ్చారు కానీ ఆగిపోయారు, మళ్ళీ వాళ్ళ పిల్లలు వచ్చారు. ఇప్పుడు గవర్నమెంట్ కూడా అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. ఇప్పుడే నేను వెల్ఫేర్ హాస్టల్ పోయి వచ్చాను. అది కూడా రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టింది ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండి పెట్టాం. తర్వాత నేను అవన్నీ కూడా బాగా ఇంకా కట్టాం, పరిశుభ్రంగా ఉన్నాయి, బాగానే ఉన్నాయి, బాగా పిల్లలు చదువుకుంటున్నారు. కానీ మీ కుటుంబాలు ఇంకా పేదరికంలో ఉన్నాయి. అది డబ్బులు వస్తున్నాయి, కొంతమంది సంపాదిస్తున్నారు, మీరు మాత్రం కొంత ఇంకా పేదరికంలో ఉన్నారు. దాన్ని ఏ విధంగా చేయాలని ఆలోచించినప్పుడు నేను అనేక కార్యక్రమాలు ఇస్తున్నాను. నీకు పెన్షన్ ఇస్తున్నాం, పిల్లల్ని చదివిస్తున్నాం, ఇండ్లు కట్టిస్తున్నాం, లేదంటే కరెంటు రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తున్నాం, ఇవన్నీ చేస్తున్నాం. అది చేస్తూనే ఇలాంటి సమాజంలో పైకొచ్చారు వీళ్ళు, వాళ్ళు కూడా తీసుకొచ్చాను, మీ ఇంటికి గెస్ట్గా తీసుకొచ్చా ఇప్పుడు ఆయన్ని. ఆయన మార్గదర్శి అని ఒక పేరు పెట్టాను. ఆయన సమాజం వల్ల పైకి వచ్చాడు. మీరు ఇంకా సమాజంలో కిందనే ఉన్నారు, ఈ ఊర్లోనే పుట్టారు, ఇక్కడే ఉన్నారు. మీ ఊర్లో కొంతమంది పైకి వచ్చారు, విదేశాలకు పోయారు. కానీ మీరు మాత్రం ఇక్కడే ఉన్నారు. కాబట్టి మిమ్మల్ని కూడా ఆర్థికంగా ఎట్ట పైకి తేవాలి, మీకు కూడా మెరుగైన జీవన ప్రమాణాలు ఎట్టివ్వాలి. ఇప్పుడు నువ్వేం చదువుకున్నావు?
టెన్త్ క్లాస్ చదివాను.
Tenth class. ఆ అమ్మాయి టెన్త్ క్లాస్ చదివింది, ఏఎన్ఎం చేసింది, నిలిపేసింది.
ఏఎన్ఎం ట్రైనింగ్ అయిపోయింది.
ఇప్పుడు ఇవన్నీ చూసిన తర్వాత నువ్వు ఒకసారి వీళ్ళందరితో కూర్చొని మాట్లాడావు. ఇప్పుడు మేము ఇల్లు కట్టేది, ఇంటి జాగా ఇచ్చేది, గ్యాస్ ఇవ్వడం. ఏమ్మా నీకు గ్యాస్ ఇచ్చాను జ్ఞాపకం ఉందా? నేను ఎప్పుడు ఇచ్చాను మొదట? ఎన్నేళ్ళు అయింది?
చాలా సంవత్సరాలు అయింది.
ఎన్నేండ్లు?
అంటే ఇరవై సంవత్సరాలు అవుతుంది. అబ్బాయి వాడికి అయిపోయింది కదా, ఇరవై సంవత్సరాలు అవుతుంది.
అప్పుడు వచ్చింది కదా, నేనే కదా ఇచ్చాను. తర్వాత ఇప్పుడు ఉచితంగా ఇస్తున్న మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి, అది మార్పు అన్నమాట. సరే, ఇవన్నీ చేస్తున్నాము, గ్యాస్ ఇస్తాం, ఇల్లు ఇస్తాం, నీళ్లు ఇస్తాం, టాయిలెట్ కట్టిస్తాం, అన్ని చేస్తాం. మీ ఇంటికి ఇంటర్నెట్ ఉందా లేదా?
లేదండి.
ఇంటికి లేదు ఇంటర్నెట్, లేదు టెలిఫోన్ కానీ ఇంటర్నెట్ లేదు.
ఏం లేదు.
నీకు సెల్ ఫోన్ ఉందా? నీకు సెల్ ఫోన్ ఉంది.
చెల్లండి.
ఇప్పుడు నువ్వు ఈ ఫ్యామిలీని పైకి తేవాలా. బాగా పైకి వచ్చిన వాళ్ళు కొంతమందిని ఇది చేయాలి. నువ్వేం చదువుతున్నారా?
Seventh
Seventh class. ఎక్కడ
జెడ్పిహెచ్.
నువ్వమ్మా? ఫిఫ్త్. నువ్వేమో ఏం కావాలనుకున్నావు చదువుకొని? డాక్టర్ వల్ల అవుతావా? నమ్మకం ఉందా? ఎట్లా?
చదువు.
మీ నాన్న చెప్పాడా, మీ అమ్మ చెప్పిందా, నువ్వే అనుకున్నావా?
ఆమె అంటుంది, ఆమె అంటుంది ఛానల్ బట్టి.
నువ్వే అనుకుంటున్నావా? నువ్వురా?
Software engineer.
Software engineer. ఎందుకురా సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎందుకు కావాలనుకుంటున్నావు? ఏంటి లాభం ఏంటి?
ఇవాళ చేయటం
ఏంటి లాభం ఏంటి? సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు, క్యారియర్ బాగుంటుంది, సమాజానికి కూడా ఉపయోగపడవచ్చు టెక్నాలజీ ద్వారా. అవునా?
My
software కావాలంటే ఏం చదవాలి నువ్వు?
చెప్పు.
గోల్ పెట్టుకున్నావు, అది కావాలంటే ఇప్పటి నుంచి ఎట్లా చదవాలా?
బాగా
బాగా
బాగా చదవాలి. రెండోది, ఏ సబ్జెక్ట్ మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాలి?
మ్యాథ్స్.
మ్యాథ్స్. నువ్వమ్మా ఏ సబ్జెక్ట్ మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాలి? డాక్టర్ కావాలంటే దేని మీద పెట్టాలి శ్రద్ధ?
సైన్స్.
సైన్స్ మీద పెట్టాలి. నువ్వు సైన్స్ చదువుకుంటే డాక్టర్ అవుతావు, నువ్వు మ్యాథ్స్ చదువుకుంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతావు. అన్నీ చదువుకోవాలి, దీని మీద కూడా ఇచ్చేయాలి. ఇప్పుడు నువ్వు ఇక్కడ స్కూల్లో చదువుతున్నావా?
అవునండి, ఇక్కడేనండి.
నువ్వు కూడా ఇక్కడ స్కూల్ ఉన్నా? ఇప్పుడు నేను ఆయనకు అప్పచెప్తున్నా మిమ్మల్ని అందరినీ, నేను మానిటర్ చేస్తాను ఎప్పటికప్పుడు ఆన్లైన్లో. ఇప్పుడు మీ శక్తి ఎంత ఉందో అంతమందిని ఈ ఊర్లో తీసుకొని మీరు మనుషుల్ని పెట్టి వీళ్లకు అన్ని విధాలా సహకరించి నేను చెప్పిన మినిమం చేసే బాధ్యత నాది.
Sir
అక్కడి నుంచి ఆర్థికంగా పైకి తీసుకొచ్చే బాధ్యత వాళ్ళకి ఎప్పటికప్పుడు మీరు సలహాలు ఇవ్వడం, హ్యాండ్ హోల్డింగ్ ఇవ్వడం, ఈ పిల్లలు చదువుకోవాలి, ఎట్ట చదివించాలి, టెన్త్ క్లాస్ ఇప్పుడు సెవెంత్ క్లాసు, ఈ అమ్మాయి ఫిఫ్త్ క్లాసు, నెక్స్ట్ ఏ స్కూల్ చదువుతున్నారు, ఎట్లా చదివిస్తారు, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఎట్లా ఇప్పించాలి.
sir
మీరు మెంటర్. ఇప్పుడు మీ పిల్లల్ని ఎట్లా చూసుకుంటారో ఈ ఇద్దరు పిల్లల్ని మరి చూసుకోవాలా.
yes sir yes sir definite
అది చూసుకొని వీళ్ళని కూడా ఈ కుటుంబాన్ని ఏ విధంగా బాగు చేస్తే, ఇక్కడున్నారు ఒక రెండు ఆవులు పట్టిస్తే ఒక పదహైదు వేలు ఇరవై వేలు అదనపు ఆదాయం వస్తుంది. అలాంటి కార్యక్రమాలు కూడా ఫ్యామిలీకి చేస్తాం, అది కూడా మీరు మానిటర్ చేయాలి. వీళ్ళకి మాత్రం చదివించాలా. మీరు ఒక ప్రణాళిక తయారు చేయాలి.
sir sir
నీకు ఒక విజన్ ఉంది కదా, మీ కంపెనీకి ఒక విజన్ ఉంది కదా, ఇంకా ఐదేళ్ళు ఏం కావాలంది కదా.
yes sir sir
ఈ కుటుంబాన్ని కూడా ఐదు సంవత్సరాల్లో ఏం చేయబోతారు, పది సంవత్సరాలు ఏం చేస్తారు నాకు కావాలి.
yes
మీరు అర్థమైందని నేను చెప్పింది? ఇప్పుడు మీరు చెప్పండి ఎట్లా చేస్తారు.
two four sir. First how to improve their income, what the present income and what are profession they are, to enhance that profession, how we will help them, will guide them sir. And and secondly, this is uh, studies of the children. We will uh, counsel them and will see them how better, which better school we can send them, or this school is enough. వాళ్ళు మంచి ఒక పొజిషన్ వచ్చేదాకా మా కంపెనీ బాధ్యత తీసుకుంటారు సార్ వీళ్ళిద్దరిది. So she will become doctor, will become software engineer.
Yeah,
ఈ రెండింటిని మా company up to that level will take response.
వీళ్ళందరినీ తీసుకొని ఇలాంటి ఫ్యామిలీస్ అందరినీ మీరు గైడెన్స్ ఇచ్చి నాకు కావాల్సింది ఒక లెవెల్కి తీసుకురావాలి, అది మీ బాధ్యత.
Yes sir yes sir definitely sir definitely sir yes yes sir.
Work out చేద్దాం. ఇంకా ఇప్పుడేంటమ్మా మీకేం కావాలి చెప్పండి. ఇప్పుడు
హౌస్ మామూలుగా
సార్
ఆ ఇల్లు నేను శాంక్షన్ చేస్తున్నారు, కలెక్టర్ చెప్పాను, ఇల్లు కట్టించేస్తాం. కలెక్టర్ ఇక్కడ ఉన్నాడు, ఇల్లు కట్టించేస్తారు, డబ్బులు ఇస్తారు.
సార్ నాది ఏఎన్ఎం అయిపోయింది కదా, జాబు కావాలండి.
అది కూడా ఎక్కడ పెట్టించండి మీరు, మీ ఇద్దరు కలెక్టర్ మీరు ఇద్దరు కలిసి ఎక్కడ అమ్మాయి చేయగలుగుతుంది అక్కడ పెట్టండి, అది కూడా చేద్దాం.
Sir sir
ఆయనకి ఆవిడకి ఆయనకి పెన్షన్ వస్తుంది.
అయ్యా నా ఇల్లు మునిగిపోతుంది,
ఇల్లు కట్టి చేస్తాను, రేపు ప్రారంభించండి, చెప్తాను, చెప్పాను, కలెక్టర్ చెప్పేశాను, ఇల్లు కట్టేస్తాం. రెండోది అమ్మాయికి ఏఎన్ఎం ఉద్యోగం ఒకటి ఇప్పిస్తాం. మూడోది మీ ఆదాయం పెరిగేదానికి వీళ్ళతో కూర్చుని పెట్టి మీరు ఏం చేస్తే వీళ్ళ ఆదాయం పెరుగుతుంది, వీళ్ళకుండే స్కిల్స్ ఏంటి, వాళ్ళు దాని నుంచి ఎట్లా పైకి వస్తారు.
yes sir yes sir yes sir
మా
ఇప్పుడుండే ఆదాయం ఒక సంవత్సరం డబుల్ ఎట్ అవుతుంది, అక్కడి నుంచి పెంచుకుంటా పోవాలి. దీనికి ఒక ప్రణాళిక తయారు చేయండి, ఒక విజన్ ఒకటి తయారు చేయండి. నేను రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క కుటుంబానికి ఏ ఏ ఉపయోగించి ఒక యాక్షన్ ప్లాన్ ఇద్దాం అనుకుంటున్నాను. దాన్ని మీరు వీళ్ళతో మాట్లాడి ఎట్లా కార్యాచరణ ప్రణాళిక తయారు చేసుకో ముందుకు పోతారు.
yes sir yes sir Manoj Kumar sir.
నమ్మకమేనా? మీ పేరు? Manoj Kumar. Okay Manoj Kumar, ఇప్పుడు నేను చెప్పింది మీకు అర్థమైందా? నేను దేనికి వచ్చాను ఇక్కడికి
మమ్మల్ని పైకి తీయటానికి వచ్చి
వచ్చాను.
పేద ప్రజల్ని
మీరు కూడా నాకు ముందుకు రావాలి కదా. నేను పైకి తీయాలని నువ్వు నన్ను వెనక్కి లాగారనుకో, అప్పుడేమవుతుంది, నాలో నిరుత్సాహం వచ్చి మీ ఇంటికి రావడం మానేస్తా.
లేదు సార్,
ఇప్పుడు నేను ఎందుకు కాఫీ పెట్టాను ఇక్కడ? అందరూ కూడా సమానంగా ఉండాలి, అందరి ఇండ్లకు రావాలి, కూర్చోవాలి, మాట్లాడాలి, గౌరవించాలి, మనుషులుగా ప్రవర్తించాలి.
సమానమేనని.
కొన్ని కారణాల వల్ల మీకు డబ్బులు లేవు. నీ దగ్గర డబ్బులు ఉందనుకో, ఊర్లో అందరి దగ్గరికి వస్తారు కదా, రారా?
వస్తారు.
డబ్బులే సంపద వస్తే అందరూ వస్తారు. మీకు తెలివితేటలు లేక కాదు, అవకాశం రాలా.
లేదు
అప్పట్లో మీకు అవకాశం రాలా. బాగా చదివిస్తే ఈ పిల్లలు అందరికంటే బాగా తయారవుతారు, అగ్రవర్ణాల కంటే బెటర్గా తయారవుతారు. అందరూ బాగుండాలి నా ఆలోచన. ఈ ఆలోచన ఉన్నప్పుడు మీరు కూడా సహకరించాలి, కుటుంబాలు కుటుంబాలు. నా ఒకటే చెప్తున్నా, అందరి బాగుల కోసం పనిచేస్తున్నా, ఏ ఒక్క వ్యక్తి కోసం కాదు. నేను ఇచ్చే ప్రణాళిక ఇప్పుడు ఆయన తీసుకొచ్చాను. మనోజ్ కుమార్ ఎక్కడో ఉంటాడు, ఇండస్ట్రీలో ఏసీ రూమ్లో ఉంటాడు, మీ ఇంటికి తీసుకొచ్చా. దేనికోసరం?
మా
మీకోసరం తీసుకొచ్చా.
మా పెద్ద అబ్బాయి గారికి మనం పరిపాలనలోనే ఇల్లు వచ్చింది. ఈ లోపల జగన్ గారు గెలిచాక మేము బిల్లు ఈయనని ఈయనన్నారు. ఆ స్లాబ్కి వచ్చి మా పెద్ద కొడుకు ఆముతున్న ఆగిపోయింది.
ఇదే ఇందారని
నేను పద్దాక తిరిగినా మాకు సమాధానం చెప్పిన మనిషి లేదు.
చాలా తప్పు చేశారు, ఇవన్నీ వాళ్ళు ఇష్ట ప్రకారం చేశారు. పేదవాళ్ళు కూడా వివక్ష చూపించారు రాజకీయంగా.
ఇయ్యలేదయ్యా, మీరు తెలుగుదేశం కూడా మేము ఇయ్యమని ఈయనన్నారు.
అదే అదే నేను చెప్పేది తప్పది. పేదరికానికి పార్టీలు లేవు. ఎవరైనా పేదవాళ్ళు ఉంటే అందరికీ సహాయం చేయాలా, అది చేయాలా.
నేను స్థలం కోసం వెళ్ళాను సార్, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాను, టెన్ టైమ్స్ వెళ్ళాను. అక్కడికి వెళ్తే చూశారు కానీ పక్కన పడేశారు. అయితే ఇక్కడ ఏంటంటే జరిగింది, రాజకీయాలు జరిగినాయి సార్. టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు బ్యానర్ కట్టారు ఇక్కడ మన ఇంటి దగ్గర. కట్టిన తర్వాత వాళ్ళు ఏదో గొడవ ఆడుకున్నారు సంథింగ్, మాకు తెలియదండి. మేము జస్ట్ గొడవ అవుతుందని చెప్పేసి బయటికి వెళ్ళామండి. బయటికి వెళ్తే మీరు గొడవ ఆడుతున్నారని చెప్పేసి మాకు వచ్చిన పేరు కూడా తీసేశారండి వైసీపీ వాళ్ళు.
వాళ్ళని చేశారమ్మా. ధైర్యంగా ఉండండి, నేను ఉంటా, అండగా ఉంటా, చేస్తాను. ఇటు రండి, కుటుంబం అంతా రండి, ఒక ఫోటో తీసుకుందాం. ఇటు రండి, ఈ పక్క రండి, మీరు ఈ పక్క, మీరు ఆ పక్క రండి, వీళ్ళు ఈ పక్క వస్తారు, మీరు ముగ్గురు రండి. ఇటు రండి, ఇటు రండి, ఇటు రా అమ్మా, అటు రండి, ఆ పక్క రా, ఆ పక్క వచ్చి
నువ్వు ఇటుండి ఇటుండి నువ్వు ఇటుండి చంద్రబాబు గారు నేను
కెమెరా గురించి అడగదు.
వెనక వెనక వెనక
రా రా మెంటర్ గారు మీరు కూడా రండి, నువ్వు కూడా కుటుంబ పెద్దవి ఇప్పుడు.
వెనక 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 కొంచెం వెనక్కి. మార్గదర్శి దగ్గర
మార్గదర్శి పక్కన ఉండమ్మా నువ్వు.
మార్గదర్శి గారు, మనోజ్ అక్కడ
మనోజ్ గారు మీరు పక్క వెళ్ళండి, వీళ్ళు ఫోటో తీసుకుంటారు. మీరు పక్క వచ్చేయండి, మీరు పక్క వెళ్ళండి.
మీరు రండి, మీరు వచ్చేయండి.
రా ఏంటి వస్తారా ఫోటోకి?
సార్ మేడం
రండి, మీ ముగ్గురు రండి,
ఎమ్మెల్యే గారు రండి,
మేడం మీరు కూడా రండి మేడం.
రండి మీ ఇద్దరు రండి ముందు.
శని గారు రండి రండి.
మేడం మీరు కూడా రండి మేడం.
బామ్మని ముందుకు పెట్టేసాను, నువ్వు ముందుకు రా. ముందు పెట్టాను. సార్ మీరు వెనకెళ్ళండి సార్.
మంచం మంచం పైకి లేపేయమ్మా, మంచం పైకి లేపేసి.
సరిపోతుంది సార్, ఎంపీ గారు వెనకెళ్ళండి, వెనకెళ్ళండి సార్ మీరు.
ఓకే అమ్మా, మంచిదయ్యా.
అమ్మ మంచిదయ్యా,
సార్ thanks అండి.
ఓకే తల్లి, ఓకే అమ్మా, ఓకే ఓకే తల్లి, బాయ్.
కెమెరా గురించి అడగండి, డ్రోన్ కెమెరా గురించి.
డాక్టర్ అవుతున్నావు ఏంటి?
నమస్కారం పెట్టు
మళ్ళా మీ అమ్మను నాన్నని, మీ అమ్మమ్మని నాయనమ్మని మీ తాతగారిని చూసుకుంటావా?
నాయనమ్మ.
బాగా చూసుకుంటావా నువ్వురా? Okay good, bye bye
Thanks అండి.
thanks.
bye, నమస్కారం.
ఎన్టీఆర్ గారు ఊరికి వచ్చినప్పుడు ఇతను ఇంకా చిన్నవాడు సార్. ఎన్టీఆర్ వచ్చినప్పుడు.